Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు సండే మార్నింగ్ మేమైతే లూలు మాల్కి అయితే వెళ్ళాము. యాక్చువల్గా మా పాపకి హాలిడే స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ వీక్ నుంచి. సో హోమ్ టౌన్ వెళ్తుంది టూ మంత్స్ వరకు. సో ఇదే లాస్ట్ వీక్ అని చెప్పి మా పాప ఎక్కడ బయటికి తీసుకెళ్దామని చెప్పి లూలు మాల్కి అయితే వచ్చాము. ఇది Lulu mall hyper market entrance. ఇది ఇదైతే మనకి ఫస్ట్ ఫ్లోర్ కింద వస్తుంది. యాక్చువల్ అయితే నేను క్లియర్గా అన్నీ చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. మీరు మీకు కొన్ని ఇంపార్టెంట్ మనం మిస్ అయ్యే ఐటమ్స్ కూడా చూపిస్తాను లాస్ట్లో. మా పాప చూడండి హాయ్ చెప్తుంది. ఇక్కడ మనకి కూల్ డ్రింక్స్ ఉన్నాయి. ఇక్కడ మనకి దొరకని ఐటమ్ అంటూ ఉండదు, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. ఇక్కడ మనకి చాక్లెట్స్ చాక్లెట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఇవన్నీ ఇలా గ్యాదర్ చేసి ఒకే చోట పెడతారు ఐటమ్స్ అన్నీ. మనం యాక్చువల్గా ఇలా ఫ్లోలో వెళ్ళిపోతే ఓకే, అలా కాకుండా మనకు పర్టికులర్ ఐటెం కావాలంటే మాత్రం క్లియర్గా అక్కడ బోర్డ్స్ ఉంటాయి కదా, ఆ బోర్డ్స్ని ఫాలో అవ్వకుండా వెళ్తే ఈజీ. జస్ట్ చూడటానికి వెళ్తే మాత్రం ఇలా వెళ్ళిపోతూ ఉండొచ్చు. బట్ కానీ మనకు ఒక పర్టికులర్ ఐటెం కావాలంటే మాత్రం మనం క్లియర్గా అక్కడ బోర్డ్స్ అటాచ్ చేసి ఉంటారు పైన, అవి చూసుకొని వెళ్తే మనం ఈజీగా ఆ ప్లేస్కి రీచ్ అవ్వచ్చు. వీడియోని మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను లులు మాల్ ఫుడ్ కోర్ట్ చూపిస్తాను, అది చాలామంది తెలిసి ఉండకపోవచ్చు. యాక్చువల్గా థర్డ్ ఫ్లోర్లో ఫుడ్ కోర్ట్ ఉంటుంది, అది కేఎఫ్సి అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. అలా కాకుండా లులు మాల్ ఫుడ్ కోర్ట్ ఉంది, అది నేను చూపిస్తాను లాస్ట్లో, వీడియో లాస్ట్లో. ఇక్కడ చూడండి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పు అండ్ వాల్నట్స్ అన్నీ ఉన్నాయి. ఇవే కాకుండా మనకి చాలా రకాల డ్రై ఫ్రూట్స్ ఐటమ్స్ అన్నీ అక్కడ విడిగా పెట్టారు. వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ పెట్టారు, విత్ క్లియర్ ప్రైజెస్లో చూపిస్తున్నాను. డ్రైడ్ కివీ స్లైసెస్ అంట, అక్కడ ఆప్రికాట్ డిలైట్ అవన్నీ ఉన్నాయి ఐటమ్స్ అన్నీ. ఇవన్నీ మనకి లూజ్లో ఇస్తారు, మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. హండ్రెడ్ గ్రామ్స్ కానీ టూ హండ్రెడ్ గ్రామ్స్ కానీ అలా అయితే తీసుకోవచ్చు మనం. ఇక్కడ నేను బాస్మతి రైస్ బ్యాగ్ చూపిస్తున్నాను కదా, ఇది ఫైవ్ కేజీస్ బ్యాగ్. యాక్చువల్గా ఇది ఎయిట్ హండ్రెడ్ ప్లస్ ఉంది మనకి బయట అయితే. ఇక్కడ మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అలా ఆఫర్ వచ్చి సిక్స్ ఫోర్టీన్ అయితే పడుతుంది, నియర్లీ టూ ఫిఫ్టీ అంటే అది two thirty six rupees. And ఇక్కడైతే మనకి ఈ రోస్టర్ అనే ప్లేస్లో మాత్రం మనకి రాజ్మా కానీ రెడ్ బీన్స్ కానీ అండ్ బెల్లం అవన్నీ లూజ్లో తీసుకోవచ్చు. సేమ్ అక్కడ నేను డ్రై ఫ్రూట్స్ చూపించా కదా, సేమ్ అలానే ఇక్కడ కూడా మనం ఐటమ్స్ అన్ని లూజ్లో ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ నాకు బెల్లం బాగా నచ్చింది, ఆ గడ్డలు తక్కువే పడుతుంది అక్కడ మనకి. ఇక్కడ మనకి చాలా కెనాన్ ఆయిల్స్ ఉన్నాయి. యాక్చువల్గా సన్ఫ్లవర్ ఆయిల్ అంత మంచిది కాదు కదా, డాక్టర్స్ అయితే మనకి ఈ ఆయిల్ ప్రిఫర్ చేస్తారు. ఇవి కొంచెం ప్రైస్ ఎక్కువ కానీ బట్ చాలా హెల్దీ అని చెప్పి విన్నాను నేనైతే. ఇక్కడ different types of canola oils అయితే ఉన్నాయి అండ్ ఆలివ్ ఆయిల్స్ కూడా ఉన్నాయి చూడండి. ఒక టూ శాంపిల్స్ చూపిస్తున్నాను నేను వీడియోలో. ఇదిగోండి olive oil seven hundred rupees పడుతుంది. ఇక్కడ నేను బోర్డ్స్ ఉన్నాయి కదా, ఈ బోర్డ్స్ చూసుకుంటూ వెళ్తే మనకు కావాల్సిన ఐటమ్స్ ఈజీగా తీసుకోవచ్చు. అలా కాకుండా మనం ఏదో విజిటింగ్ పర్పస్ వెళ్తే మాత్రం ఇలా అన్నీ చూసేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఈ బోర్డ్స్ మనకి గైడ్ చేస్తుంటాయి మనం ఎక్కడికి వెళ్ళాలనేది క్లియర్గా. ఇక్కడ మనకి సాసెస్ ఉన్నాయి, ఆల్ రకాల sauces, different different brands, Kisan వాళ్ళది అలా. ఇక్కడ బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఈ బ్యాగ్స్కి రైట్ సైడ్ మనకి కిడ్స్ టాయ్స్ ఉన్నాయి. ఈ బ్యాగ్స్ కూడా అన్ని అమెరికన్ బ్రాండ్స్ అన్నీ ఉన్నాయి చూసారా. కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించాయి నాకు ఇవైతే. ఇక్కడ కిడ్స్ టాయ్స్లో ఈ చిన్న టాయ్స్ తప్ప టెడీస్ కానీ అవన్నీ ఐటమ్స్ అన్ని చాలా ప్రైస్ ఎక్కువ ఉన్నాయి. వాడు అప్పటికి డబల్ రేట్ పెట్టి ఆఫర్ అంటున్నాడు కానీ ఏది ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే రావట్లేదు. మా పాపకి ఏమైనా టాయ్ కొందామని చూసా కానీ అవన్నీ ప్రైస్ ఎక్కువ ఉన్నాయి. ఈ చిన్న టాయ్స్ ఏమో ఇంట్లో ఎప్పటి నుంచో ఆడుకుంటున్నాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి ఈ టాయ్స్ అయితే, చిన్న చిన్న టాయ్స్ అయితే. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఈ బాల్ బాగుంది, నాకు బాగా నచ్చుతుంది ఇలాంటి బాల్ అయితే. ఈ బాల్ ఒకటే కొంచెం తక్కువ ఉందేమో. అక్కడ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, వైల్డ్ కార్ట్ అవన్నీ బ్రాండ్స్ స్కూల్కి. మనకి అప్కమింగ్ నెక్స్ట్ హాలిడేస్ తర్వాత, మనకి సమ్మర్ హాలిడేస్ తర్వాత స్కూల్స్ ఉంటాయి కదా, ఆ బ్యాగ్స్ కూడా చాలా ప్రైజే ఉన్నాయి. ఇక్కడ మనకి కార్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ సెల్లింగ్ పర్పస్కి పెట్టారు. వీటి ప్రైజెస్ కూడా చూడండి, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది మనకి ఆన్లైన్లో ఎయిట్ థౌజండ్కి వస్తుంది. అండ్ ఈ కార్ కూడా మనకి ఎయిట్ థౌజండ్కి వస్తుంది ఆన్లైన్లో. ఇక్కడ మనకి క్రేయాన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ క్రేయాన్స్. ఇవి కూడా ప్రైస్ ఎక్కువ అనిపించింది. మా పాపకి నేను ఎప్పుడు బయటికి వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా క్రేయాన్స్ కనపడితే నాకు చాలా ఇష్టము. ఇవి కొన్ని పెడితే సైలెంట్ అయిపోయేది. ఇవి కూడా టూ ఫిఫ్టీ అబవ్ ఉన్నాయి ఆ క్రేయాన్స్ కూడా. ఇవి మనకి బయట డీమార్ట్లో వన్ ఫిఫ్టీకి వస్తాయి. అండ్ పిల్లలకి ఇక్కడ ప్యాంపర్స్, మనకి ఇంట్లో కావాల్సిన సర్ఫ్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ వాటర్ బాటిల్స్ చూశాను నేను. యాక్చువల్గా మా పాపకి నేను డీమార్ట్లో వాటర్ బాటిల్ తీసుకొచ్చాను. సో నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదు వాటర్ బాటిల్స్కి. అవి కూడా ప్రైస్ ఎక్కువగా కనిపించాయి నాకు, సిక్స్ హండ్రెడ్ అలా ఉన్నాయి ఆ వాటర్ బాటిల్స్. అండ్ ఫైనల్గా మేమైతే మా పాపకి లంచ్ బాక్స్ తీసుకుందాం నెక్స్ట్ ఇయర్ కోసం అని చెప్పి చూస్తున్నాము. అయితే ఇక్కడ లంచ్ బాక్స్ చూసాను కానీ ఓకే, బట్ ఆన్లైన్లో కూడా తక్కువకే వస్తున్నాయి ఇవి కూడా. సో ఆన్లైన్లో తీసుకుందాం అని చెప్పి ఒక లంచ్ బాక్స్ చూపిస్తా చూడండి, తీసుకున్నాము. బట్ కానీ నేనైతే మళ్ళీ లాస్ట్లో అక్కడే వేసాము.
ఇక్కడ మనకి non stick pans, steel items అవన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇకో మనకి చెక్క గెరిటెలు ఈ త్రీ కలిపి వన్ ఫిఫ్టీ ఎంతో పడుతుంది. అండ్ ఇగో క్యాస్ట్ ఐరన్ ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. మనకి ఇప్పుడు రీసెంట్గా ఆన్లైన్ వచ్చిన తర్వాత ఆన్లైన్లో మనం ప్రైస్ చెక్ చేసుకొని ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ చూస్తే మాత్రం ఆన్లైన్లో ప్రైస్ చెక్ చేసుకొని అక్కడే తక్కువ పడుతున్నట్టు. ఇగో ఇక్కడ మట్టి పాట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ గోల్డ్ స్పూన్ అంట. మా పాప గోల్డ్ స్పూన్ అని చెప్తే తీసుకుందాం అని చెప్పింది. సిక్స్టీ రూపీస్ అంట ఈ స్పూన్, గోల్డ్ కలర్ కోటింగ్ ఉన్న స్పూన్. అండ్ ఇక్కడ నైఫ్స్ ఉన్నాయి. అండ్ ఈ కటర్స్ చూడండి, ఇక్కడ మనకి పైన మొత్తం ప్లాస్టిక్ కటర్స్, కింద మొత్తం ఏమో చెక్క చెక్కవి కటర్స్. అండ్ ఇక్కడ మనకి ప్లాస్టిక్ స్టోరేజ్ కంటైనర్స్ ఉన్నాయి చూసారా. ఇప్పుడు అంత పెద్దగా నేనైతే ప్లాస్టిక్ మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు, సో అటు అటువైపు నేను వెళ్ళను అసలు. యాక్చువల్గా ఇది నేను Tupperware plastic lunch box అనుకున్నా, లోపల స్టీల్ ఉంది. మీకు శాంపుల్కి నేను క్లియర్గా ఓపెన్ చేసి ఉంది చూపిస్తా చూడండి. ఇది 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 టప్పర్ వేర్ కాదు. యాక్చువల్గా ఇప్పుడు మనకి ఎవరు ప్లాస్టిక్ వాడట్లేదు కదా, వాళ్ళు కూడా సిగ్నల్ వాళ్ళు మూవ్ అవుతున్నారు ప్లాస్టిక్కి. సో టప్పర్ వేర్ దాంట్లో ప్లాస్టిక్ కోటింగ్ లాగా ఇలా ఇచ్చారు. ఇవి బాగున్నాయి కదా హాట్ బాక్సెస్. ఇక్కడ ఒక హాట్ బాక్స్ చూపిస్తా చూడండి. ఇది గ్రీన్ కలర్ బాగుందని చెప్పి చూసాను, కానీ మా పాప చూపిస్తుంది కదా. ఆ హాట్ బాక్స్ అయితే ప్యాక్ ఆఫ్ త్రీ వచ్చేసి థౌజండ్ రూపీసే అంట. నాకు బెస్ట్ అనిపించింది. మనము రైస్ పెట్టుకోవచ్చు దాంట్లో, టేబుల్ మీద పెట్టుకోవడానికి. ఒక దాంట్లో కర్రీ పెట్టుకోవచ్చు, అలా ఒక దాంట్లో రసము కానీ సాంబార్ ఏమైనా పెట్టుకోవచ్చు. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇక్కడ మనకి చెలగపారలు అవన్నీ ఉన్నాయి చూసారా. అండ్ ఇక కిడ్స్ సెక్షన్లోకి వచ్చేసరికి ఈ టాయ్ నాకు బాగా నచ్చింది, జిరాఫీ. అవన్నీ ప్రైస్ ఎక్కువే ఉన్నాయి. మా పాపకైనా తీసుకుందామంటే తీసుకోలేదు. ఇదిగోండి ఇవన్నీ కిడ్స్ సెక్షన్. చిన్న బుడ్డ కారు చూసినా కానీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది. అందుకే మా పాప పట్టుకున్నా నేనైతే, అక్కడ నుంచి రావట్లేదని చెప్పి చేయి పట్టుకున్నాను. ఇక్కడ మేము కిందకి వెళ్తున్నాం కదా, మీకు చెప్పా కదా ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఉంది, వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి అని చెప్పి. ఆ ఫుడ్ కోర్ట్కి అయితే ఇలా గ్రౌండ్కి వెళ్ళాలి. మనం ఫస్ట్ ఫ్లోర్లో ఎంటర్ అవుతాము. అండ్ కింద గ్రౌండ్కి వెళ్తే మనకి ఇక్కడైతే ఆ ఫుడ్ కోర్ట్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ లాస్ట్లో ఫిషెస్ ఉన్నాయి. యాక్చువల్గా మనకి ఫిషెస్ బయట సెవెంటీ రూపీస్కి ఒక ఫిష్ వస్తుంది. ఇవైతే వన్ ఎయిటీ నైన్ రూపీస్ అంట.
అంటే ఆ జార్ వచ్చేది, ఆ ప్లాస్టిక్ జార్, దాంట్లో ఆ రాళ్ళు వస్తాయి అండ్ ఫిష్ వస్తుంది. మనకేమో eighty rupees off food food అని చెప్తున్నారు. One eighty nine rupees plus eighty rupees free food ఇస్తారంట ఆ ఫిషెస్ తీసుకుంటే, ఫిష్ ఫుడ్. ఇక్కడ చూసారా సాల్మన్ ఫిష్ ఉంది. మనకి ఇది బయట కూడా చాలా కాస్ట్ కదా సాల్మన్ ఫిష్. ఈ టూ పీస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ సంథింగ్ ఉంది ప్రైస్ అయితే. అదిగోండి ప్రైజెస్ నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. అండ్ ఇక్కడ మనకి సలాడ్స్ ఉన్నాయి, ఇవన్నీ వెజ్ సలాడ్స్. ఇదే ఫుడ్ కోర్ట్ యాక్చువల్గా. ఇక్కడ మనము బై చేయొచ్చు. హండ్రెడ్ గ్రామ్స్కి వెయిట్ వేస్తారు ఇక్కడ. అన్ని ఐటమ్స్ అంతే, హండ్రెడ్ పర్ హండ్రెడ్ గ్రామ్స్కి వెయిట్ వేస్తారు. ఇక్కడ మనము ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు క్వాంటిటీ. ఫ్రెష్గానే ఉంటాయి ఇక్కడైతే. పరాటాస్ ఉన్నాయి, మలబార్ వాళ్ళవి, ఐడి వాళ్ళవి. నాకైతే ఇలా ఫ్రోజన్ ఫుడ్ ఇష్టం లేదు, అందుకని నేను తీసుకోలేదు. అటు ముందుకెళ్తే చికెన్ కూడా ఉంది, మ్యారినేట్ చేసి ఫ్రీజ్ చేసినాయి, అవి తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి పికిల్స్ ఎంత బాగున్నాయో. డేట్స్ పికిల్ అంట, చికెన్ పికిల్ ఉంది, బీట్రూట్ పికిల్ ఉంది. మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న టాపిక్ పికిల్స్ కదా. ఇక్కడ చూడండి చికెన్ పికిల్ అయితే హండ్రెడ్ గ్రామ్స్కి సిక్స్టీ రూపీస్ పడుతుంది. నేను లాస్ట్లో తెచ్చుకుందాం అనుకున్నాను, యాక్చువల్గా మా పాప గొడవ చేయడం వల్ల మేము బయటకు వచ్చేసాము, వేరే మాల్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇదిగోండి mango pickle hundred grams seventeen rupees అంట. Chicken pickle fifty seven rupees hundred గ్రామ్స్కి. Prawns ఉంది, డ్రై ఫ్రాన్స్ పికిల్ అవన్నీ ఉన్నాయి. టేస్ట్ ఎలా ఉంటాయో కానీ ప్రైస్ అయితే రీజనబుల్గా ఉన్నాయి. మరి అలేఖ్య చిట్టి పికిల్స్ అంత కాస్ట్లీ అయితే లేవు. ఇదిగోండి ఇదే అండి ఫుడ్ కోర్ట్. ఫుడ్ కోర్ట్లో ఇక్కడ మనకి తినే ఏరియా. యాక్చువల్గా మేము కొన్ని ఐటమ్స్ తీసుకుని వచ్చాము. కరెక్ట్గా ఆ పికిల్స్కి రైట్ సైడ్ డెడ్ ఎండ్కి వస్తే ఇక్కడ మనకి లులు మాల్ ఫుడ్ కోర్ట్ ఉంది. అక్కడ నేను చూపిస్తున్నా కదా వీడియోలో, అక్కడ బిల్లింగ్ వేయించుకున్న అటు పక్క వాష్ ఏరియా అయితే ఉంది. మేమైతే ఇలా veg and non veg items అయితే తీసుకున్నాము. Veg pizza and veg bun, chicken roll, chicken ఈ రెండు చికెన్ ఐటమ్స్, ఆ రెండు ఆ రెండు veg items and chicken sixty five తీసుకున్నాము అండ్ ఈ కూల్ డ్రింక్ తీసుకున్నాము. టేస్ట్ అయితే బాగానే ఉంది, రీజనబుల్ ప్రైస్ అవన్నీ. ఆ చికెన్ ఫ్రై అయితే వన్ ఫిఫ్టీ రూపీస్, ఆ మిగతా అన్ని forty five forty five rupees. ఇలా మనకి ఇన్స్టాంట్గా చేసుకునే పిజ్జాస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ చిన్న సైజ్ పిజ్జా అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది, ఆ పెద్ద అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది. యాక్చువల్గా ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ని వీడియో తీస్తుంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు, అందుకే నేను ఫాస్ట్గా కనిపించకుండా తీశాను. నేను ప్రైస్ చెప్పా కదా మీకు క్లియర్గా. ఇక్కడ మనకి చక్రాలు, రాగి చక్రాలు అవన్నీ ఉన్నాయి. వాళ్ళు మనం చూస్తే వీడియో తీయనట్లు అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా జస్ట్ శాంపుల్ చూపించుకుంటూ వెళ్ళాను. ఇవన్నీ రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి ఫుడ్ ఐటమ్స్ అయితే, అన్నీ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ రేంజ్లోనే. కొంచెం రాగి హెల్దీ ఐటమ్స్ అయితే కొంచెం ప్రైస్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ మనకి మ్యారినేట్ ఐటమ్స్ అన్నీ కనిపిస్తాయి. ఇవన్నీ ఒక సెక్షన్.
ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఫుడ్ కోర్ట్ అనేది ఒక సైడ్కి ఉంటుంది. అండ్ మనకి ఫుడ్ తీసుకునే అన్ని ఒక ఐటమ్స్ అన్నీ ఒక చోట ఉంటాయి. ఇవన్నీ మ్యారినేట్ చేసిన items, chicken, mutton, fish, prawns అవన్నీ ఒక సైడ్కి ఉంటాయి. చాలామంది ఇక్కడికి వచ్చి చికెన్ ఐటమ్స్ అయితే తీసుకొని ప్యాక్ చేసుకొని వెళ్తున్నారు. అక్కడ నీట్గా క్లీనింగ్ కూడా చేస్తున్నారు చూడండి. మనకి అప్పటికప్పుడు ఫ్రెష్గా కొట్టేసన్నా ఇస్తున్నారు చికెన్ ఐటమ్స్, అండ్ మ్యారినేట్ చేసిన కూడా ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ మటన్ సెక్షన్. ఇక్కడ మనకి మటన్ ఐటమ్స్ కూడా ఉన్నాయి కదా. ఇక్కడ మ్యారినేట్ చేసిన మటన్ అవన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి మామూలుగా మటన్ కట్ చేసిన పీసెస్, మటన్లో టైప్స్ అన్నీ ఇక్కడ ఇక్కడ ఉన్నాయి. అండ్ కమింగ్ టు ఫిష్ అయితే ఇక్కడ అన్ని అటు సైడ్ ఇంకా ఇలా ఫోర్ సెక్షన్స్ ఉన్నాయి. Chicken, mutton, fish, prawns. Sea foods కూడా కొంచెం రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి. ఇక్కడ అన్ని సీ ఫుడ్స్. జస్ట్ ఇవైతే ఇలా ఇలా ఉన్నాయి కదా ఇక్కడ ఫిష్, ప్రాన్స్. ఇటు రైట్ సైడ్, ఇటు లెఫ్ట్ అయిద్ది అటు నుంచి వస్తే రైట్ సైడ్ ఇక్కడైతే marinate fish, prawns and dry dry fish, prawns అవన్నీ ప్యాకెట్స్లో పెట్టారు. నేను ఇక్కడైతే షార్ట్ తీశాను అటు సైడ్ పార్ట్ చూపించడానికి. మీరైతే నా ఛానల్ని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలా నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.